హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఉద్యోగులకు సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగులు అయితే ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారు. సెప్టెంబర్ 1 నుండి కూడా భారీగా నిరసనలు అయితే జరగబోతున్నాయి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముఖ్యంగా యూపీఎస్కు వ్యతిరేకంగా అయితే నిరసన ప్రదర్శనలు అయితే జరగనున్నాయండి. పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని, సిపిఎస్ను రద్దు చేయకుండా కేంద్రం కొత్తగా యూనిఫైడ్ పెన్షన్ పథకాన్ని యూపీఎస్ను తీసుకురావటం తీవ్ర ఆక్షేపమని ఏపీ ఐక్య ఉపాధ్యాయ సమైక్య అయితే పేర్కొందండి. ఇక మోదీ సర్కారు నిర్ణయానికి నిరసనగా ఈ నెల 31వ తేదీన అన్ని మండల కేంద్రాల్లో కూడా ఈ యొక్క నిరసన ప్రదర్శనలు అయితే చేపడతామని సోమవారం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వెంకటేశ్వర్లు, కేఎస్ ప్రసాద్ సోమవారం ఒక ప్రకటనలో అయితే తెలిపారండి. ఇక సిపిఎస్ కంటే యూపీఎస్ మెరుగైందంటూ కేంద్రం అంకెల గారడీ చేస్తుందని అయితే విమర్శించారు. ఏది ఏమైనా సరే సిపిఎస్ను యొక్క యూపీఎస్ను రెండింటినీ కూడా ఉద్యోగులు అయితే వద్దని అయితే చెప్తున్నారు. ఓన్లీ ఓపీఎస్ఏ అమలు చేయాలని అయితే కోరుకుంటున్నారండి. దీనికి నిరసనగానే ఈ యూపీఎస్ను రద్దు చేస్తూ నిరసనలు అయితే చేపట్టబోతున్నారు 30వ తేదీన. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.